మిధున రాశి వారు ఈ కాలభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిధున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదం కలిపితే మిధున రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం ఏంటో తెలుసుకుందాం. ఆ ఏ ఏ అక్షరాలు కా, కి, కు, కం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా మిధున రాశి జాతకులే. మిధున రాశి యొక్క అధిపతి బుధుడు. వీరికి అర్ధాష్టమ కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు దీర్ఘకాలికమైనటువంటి ఆదాయాలు వచ్చేటువంటి, దీర్ఘకాలిక కాలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి పనులు చేయండి. మీరు స్నేహం చేసినా ఇంకో కార్యక్రమం చేసినా తాత్కాలికమైన పనులు చేయొద్దు. కనుక అది కొంతకాలం తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. దీర్ఘకాలికమైన ప్రయాణ కార్యక్రమాలలో అద్భుతమైన మీకు మంచి ఫలితం ఉంటుంది. సంతాన స్థానంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, తల్లిదండ్రుల నుంచి ఆస్తులు, తాత ముత్తాతల స్థిరాస్తులు, తల్లిదండ్రుల నుంచి, గురువుల నుంచి, సంస్థల నుంచి మీకు నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, కార్లు, గృహాలు, క్రయ విక్రయాలు, ఆనందకరమైన బహుమతులు పొందబోతున్నారు. ఆరవ స్థానంలో కుజుడు స్వక్షేత్రకంగా ఉండడం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అయ్యే యోగ్యత ఉంది. భూయోగము, గృహయోగము, అద్భుతమైనటువంటి గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయిలో మీ పేరు వినిపించబోతున్నారు. కష్టే ఫలి. ఇన్ని రోజులు మీరు కష్టపడడానికి మంచి ఫలితం రాబోతుంది. సప్తమంలో రవిబుధ సంచార స్థితి ఉండడం వలన వివాహమైన దంపతులకు, భార్యాభర్తలకు ఉద్యోగ యోగము, ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి మహాయోగము, ప్రే ప్రేమికులకు మంచి కాలము, వివాహం కావాలి అనుకున్న వారికి వివాహ ప్రయత్నాల్లో అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుంది. భాగ్యస్థానంలో శనిశ్వర స్వామి సంచారం చేయడం వలన అన్యోన్యమైన గృహస్థాశ్రమ జీవితం, భార్య చేత భర్త, భర్త చేత భార్య ఆరాధించుకోవడం, గౌరవించడం, మరో మెట్టు ఎదగడానికి వీరి ఇద్దరి యొక్క ఆలోచనలు చాలా ఉపయోగకరమైనటువంటి ఆహ్లాదకరమైన జీవితాన్ని పొందబోతున్నారు అని చెప్పి గమనించాలి. రాజ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల ప్రమోషన్స్, విదేశయానము, రాజయోగము, కొత్త పదవులు, కొత్త అలంకారాలలో మీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. లాభస్థానంలో దేవగురు బృహస్పతి, ఇంతకు మించిన అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. కనుక ఉన్నదాంతో తృప్తి పడడం, మరొక మైలురాయి దాటడానికి మీ యొక్క శ్రమ, మీ యొక్క పట్టుదల, మీరు చేస్తున్న దాన ధర్మము, కాళభైరవ పూజ వలన మీకు అద్భుతమైనటువంటి జీవనానికి సువర్ణపు అధ్యాయపు రోజులు అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వయం వృత్తుల వాళ్ళు, చేతి వృత్తుల వాళ్ళు, హోటల్ వ్యాపారాలు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, యానిమేషన్స్, క్రియేటివిటీ రంగాలుగా ఉండబడిన వారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారందరికీ మంచి కాలము అని చెప్పి గమనించాలి.